Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఎనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం గత వారంలో రేట్లు కనుక ఒకసారి చూసుకున్నట్టయితే చాలా తక్కువగా అనేది రేట్లు పోవడం అయితే జరిగింది. ఈ వారం కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. నిన్న ఈరోజు కొద్దిగా రేట్లు అనేది పెరగడం అయితే జరుగుతుంది. ఇలా పెరిగితే పర్వాలేదు, ఇక రేటు వస్తుందని ఆశించుకొని ఉన్న రైతులన్నా కనీసం బాగుపడతారు. ఇక ఈరోజు మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయింది అంటే, ఈరోజు అనంతపూర్ మార్కెట్కి ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల టన్నుల దాకా చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. అందులో స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై ఆరు వేలతో మొదలైంది. ఎక్కువ శాతం వచ్చేసి ముప్పై వేలు ముప్పై ఒక్క వేల దగ్గర ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడుపోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు ఇలా కాయలు అనేది టాప్ రేటుగా పోవడం అనేది పెరిగింది అనంతపూర్ మార్కెట్లో. అనంతపూర్కి పక్క మార్కెట్ అయిన పులివెందుల మార్కెట్లో రేట్లు అయితే బాగానే వేస్తున్నారు. నిన్న ముప్పై ఆరు వేలు, ఈరోజు ముప్పై ఎనిమిది వేలు వేశారట. ఎందుకంటే అక్కడ వాళ్ళు చెప్తే తప్ప మనకేం తెలియదు కాబట్టి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడికే తీసుకెళ్తే చాలా మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే రేటు బాగా పడుతుంది కాబట్టి అక్కడ కూడా. నిన్న నైటు కొన్ని చోట్ల వర్షాలు అయితే పడినాయి, కొన్ని చోట్ల బాగా పడింది, కొన్ని చోట్ల తక్కువ పడింది. మా ఏరియాలో కూడా వర్షం అయితే పడింది. వీడియో చేస్తున్నాను ఉన్నట్టుండి విపరీతమైన గాలులో, అందుకనే ఉన్నట్టుండి వీడియో స్టాప్ చేయడం అయితే జరిగింది. మీరేమనుకోకండి please. Okay friends, thank you for watching. జై హింద్. రేపటి నుంచి రేట్లు ఇంకా పెరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ ధనుంజయ.